గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం 3వ అధ్యాయం 21వ శ్లోకం. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. తాత్పర్యం: ఉత్తములు దేనిని ఆచరిస్తారో అన్యులు కూడా దానినే ఆచరిస్తారు. ఉత్తముడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో దానినే సమస్త లోకము అనుసరిస్తుంది. ధ్యాన వివరణ: ఉత్తములు మార్గం చూపేవారు, అన్యులు మరి అనుత్తములు ఉత్తములు చూపే మార్గంలో నడిచేవారు. ఉత్తములు దేనికి ప్రాధాన్యతనిస్తారో సమస్త లోకము దానికే ప్రాధాన్యత ఇస్తుంది. ఉత్తములు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తారో లోకమంతా దానినే ప్రమాణంగా స్వీకరిస్తుంది. మానవుడు ప్రధానంగా అనుకరణశీలి. ప్రజలు నాయకులను, శిష్యులు గురువులను, పిల్లలు పెద్దలను అనుసరిస్తూ ఉంటారు. శ్రేష్ఠులైన వారు చేస్తున్నారు కనుక అది సరి అయినది అయి ఉంటుంది అని దానిని ఆచరణకు స్వీకరిస్తారు. జంతువులను పెంచుతున్నప్పుడు మానవులను జంతువులు అనుకరించి తదుపరి జన్మల్లో మానవ జన్మలు ఎత్తుతాయి. మనం గొప్పవాళ్ళమైనప్పుడు మన చుట్టుప్రక్కల వాళ్ళు సహజంగానే మన వల్ల ప్రభావితం అవుతూ అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంటారు. మనలోని శ్రేష్ఠులు అందరికీ ఆదర్శం కావటం ప్రకృతి సహజమైన విషయం. 3వ అధ్యాయం 22వ శ్లోకం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. తాత్పర్యం: అర్జున, నాకు ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన పని అంటూ ఏదీ లేదు. మరి పొందదగినది పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. అయినా నేను కర్మ చేయటంలో నిమగ్నమై ఉన్నాను. ధ్యాన వివరణ: ఓ అర్జున, నా గురించి నేను చెప్తాను విను అంటున్నాడు కృష్ణుడు. త్రిషు లోకేషు అంటే మూడు లోకాలు.
ఏ మూడు లోకాలు? భూ, భువర్, సువర్ లోకాలు అథవా అధోలోకాలు. ఈ లోకాలలో నేను చేయవలసింది ఏదీ లేదు అన్నాడు ఆయన. ఈ లోకాలలో చేయవలసింది ఎప్పుడో పూర్తి అయిపోయింది అన్నమాట. ఇలాంటి పరిస్థితులలో కూడా నేను ఈ లోకాలలో పనులు చేస్తూనే ఉన్నాను అని కూడా అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణ అంటే కృ అశ్నన్. కృ అంటే చేయవలసినవి, అశ్నన్ అంటే భుజించటం. చేయవలసిందంతా చేసి వాటి ఫలితాన్ని భుజిస్తున్న వాడినే కృష్ణుడు అంటారు. తమ గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారికి ఇంకా తమ గురించి చేయవలసింది ఏముంటుంది? ఇక ఇతర ప్రాణకోటికి సహాయం చేయటమే మిగిలి ఉంటుంది. తమ్ము తాము తెలుసుకున్నవారు ఇంకా లోక కళ్యాణానికే అంకితం అవుతారు. 3వ అధ్యాయం 23వ శ్లోకం. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. తాత్పర్యం: అర్జున, ఒకవేళ ఎప్పుడైనా నేను జాగరూకుడనై కర్మలలో ప్రవర్తించకపోతే మానవులు అన్ని విధాలా నా యొక్క మార్గాన్నే అనుసరిస్తారు. ధ్యాన వివరణ. ఇంకా కృష్ణుడు అంటున్నాడు, నేను అజాగరూకుడనైతే అందరూ ఆ అజాగ్రత్తలోనే పడిపోతారు. కానీ నేను ఎప్పుడూ జాగ్రత్తతోనే ప్రవర్తించాను. నేను ఎప్పుడూ సరిగ్గానే వ్యవహరించాను. ఎందుచేతనంటే ఇతరులు నన్ను గురువుగా స్వీకరించారు కనుక. ఇతరులకు గురువుగా ఉండటానికి నేను ఇష్టపడ్డాను కనుక. గురువు అన్న బాధ్యత తీసుకున్నప్పుడు సరిగ్గా ఉండాలి. తనకు నచ్చినట్లుగానే చేసే విధం ఉన్నప్పుడు గురువు బాధ్యత స్వీకరించకూడదు. ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే లోకమంతా అజాగ్రత్తలో పడిపోతుంది. అలా జరిగితే దానికి కారణం ఆ ఉత్తములే అవుతారు. లోకం అజాగ్రత్తలో పడినప్పుడు ఆ గురువు ఉత్తముడు కాదన్నమాట.
కనుక ఉత్తములు అత్యంత జాగరూకులుగా ఉండాలి. అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడే వారు ఉత్తములు అవుతారు. ధ్యాన యోగులు, ఆత్మజ్ఞాన పరాయణులు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. అందరూ సులభంగా గ్రహించేటట్లుగా ఉండాలి. మాటలు చేతలే కాదు, ఆలోచనలు కూడా ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆలోచనలను సక్రమంగా ఉంచుకోవాలి. ఎల్లప్పుడూ సకారాత్మకంగానే ఆలోచించాలి, మాట్లాడాలి, కర్మలు చేయాలి. నకారాత్మక ధోరణిని విడనాడాలి. దేనిలో ఎవరికి నిష్ణాత ఉంటుందో దానిని మాత్రమే వారు ఇతరులకు నేర్పించ పూనాలి. తమకు ఇంకా నిష్ణాత అలవడలేదని తెలుసుకున్నవారు నడిపించడానికి సిద్ధపడకూడదు. ఇంకా నేర్చుకోవటానికే సిద్ధపడాలి, నడపడానికే సిద్ధపడాలి, నడపబడడానికే సిద్ధపడాలి. ఎంతో శ్రద్ధగా నడక నేర్చుకోవాలి. ఆ తర్వాతనే నేర్పించటానికి ఉపక్రమించాలి. ఇంకొకసారి, తమకు ఇంకా నిష్ణాత అలవడలేదని తెలుసుకున్నవారు నడిపించడానికి సిద్ధపడకూడదు. ఇంకా నేర్చుకోవటానికే సిద్ధపడాలి, నడపబడడానికే సిద్ధపడాలి. ఎంతో శ్రద్ధతో నడక నేర్చుకోవాలి. ఆ తర్వాతే నేర్పించటానికి ఉపక్రమించాలి. 3వ అధ్యాయం 24వ శ్లోకం. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. నేనే కనుక కర్మలు చేయటం మానివేస్తే లోక వ్యవహారాలన్నీ శిథిలమవుతాయి. తద్వారా సంకరం, కర్మభ్రష్టత కలుగుతాయి. ప్రజల యొక్క ఆ దౌర్భాగ్యానికి నేను బాధ్యుడును అవుతాను. ధ్యాన వివరణ. ఇతరులకు గురువు బాధ్యతను తీసుకున్న నేను, ఇతరులకు మార్గదర్శకత్వం వహించవలసిన నేను కర్మలను చేయటం మానివేస్తే ప్రజలందరూ నన్నే అనుసరిస్తారు, నా దారిలోనే నడుస్తారు. వారి వారి వృత్తి వ్యాపార ధర్మాలని వదిలివేసి అకర్మణ్యులవుతారు. ధర్మభ్రష్టులు, కర్మభ్రష్టులు అవుతారు. వ్యర్థ జీవనం గడుపుతారు. తద్వారా ఏర్పడే అరాచకానికి అప్పుడు నేనే కదా బాధ్యుడిని.
మూడవ అధ్యాయం 25వ శ్లోకం. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. తాత్పర్యం. కాబట్టి ఓ అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే జ్ఞానులు ఆసక్తిరహితంగా లోకహితం కోసం చేయవలసిన కర్మలను చేస్తూనే ఉండాలి. ధ్యాన వివరణ. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా చేయవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. ఉన్న తేడా అంతా చేసే విధానంలోనే, కర్మాచరణలోనే ఉంటుంది. చేయవలసింది కామ్యకర్మ కాదు, నిష్కామ కర్మ. చేయవలసింది కర్మ త్యాగం కాదు, కర్మ ఫలత్యాగం. ఇది తెలియని అజ్ఞాని జనన మరణ చక్రంలో బంధింపబడుతూ ఉన్నాడు. ఇది తెలిసిన జ్ఞాని జనన మరణ చక్రం నుండి విముక్తుడు అవుతున్నాడు. మూడవ అధ్యాయం 27వ శ్లోకం. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. తాత్పర్యం. సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా అహంకారంతో వివేకశూన్యమైన మనస్సు కలవాడు అన్నీ నేనే చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ధ్యాన వివరణ రెండు ఉన్నాయి. ఒకటి బహిర్కార్యకలాపాలు, రెండు అంతర్గుణాలు. పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి మనిషి యొక్క స్వభావం, గుణాలు ఏర్పడతాయి. ఆ గుణాలను అనుసరించే మనిషి చేసే వివిధ కర్మలు ఉంటూ ఉంటాయి. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అన్నది అనేకానేక జన్మల కర్మల ఫలితం. వాసనాక్షయం జరిగే వరకు, గుణరహితుడు అయ్యే వరకు జీవి అనేకానేక జన్మలు తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా హఠాత్తుగా మార్చుకోవటం అసంభవం. గుణాలు అన్నవి క్షణక్షణానికి మారవు. నిరంతర బాహ్య కర్మల కర్మ ఫలాల సముద్రంలో జీవాత్మల అంతర్గుణాలు అత్యంత మెల్లగా మారుతూ ఉంటాయి.
గుణాలు జన్మ జన్మకు కేవలం 1 మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి. కనుక కర్మలు నిందనీయం కాజాలవు, మరి గుణాలు నిందనీయం కాజాలవు. నిందనీయం కాని వాటిలో మనం తాదాత్మ్యం చెందటం ఎంతటి మూర్ఖత! ప్రకృతితో భిన్నుడైన పురుషుడు ప్రకృతితో తాదాత్మ్యం ఆరోపించినా ఆరోపించుకున్నా పరమశోకితుడు అవుతున్నాడు. ప్రక్కవాడు చేస్తున్నాడు అని కానీ నేను చేస్తున్నాను అని కానీ భావిస్తే అది వివేక శూన్యత. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయి అని జ్ఞప్తికి ఉంచుకోవటమే వివేకం. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి కానీ చేసేవాడు చేయించేవాడు ఎవ్వడూ లేడు. మనిషి అవివేకాన్ని పోగొట్టుకోవాలి, సునిశిత వివేకి కావాలి. నేను అతడు అన్న భావనలే వివేక శూన్యత. ఈ విధంగా జరుగుతోంది అన్నదే మహావివేకం. అహంకారమే మూఢత, అహంకార రహితుడే వివేకాత్ముడు. 3వ అధ్యాయం 29వ శ్లోకం. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్. తాత్పర్యం: ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు గుణాలలోనూ కర్మలలోనూ ఆసక్తులు అవుతారు. అటువంటి అల్పజ్ఞులను ఆత్మజ్ఞానులైన వారు చెలింప చేయకూడదు. ధ్యాన వివరణ: అల్పజ్ఞులు వేరే, ఆత్మజ్ఞానులు వేరే. ఆత్మజ్ఞానులు అల్పజ్ఞులు కాలేరు, అల్పజ్ఞులు ఆత్మజ్ఞానులు కాలేరు. తమో గుణుల కార్యకలాపాలు వేరే, రజోగుణుల కార్యకలాపాలు వేరే, సత్వగుణుల కార్యకలాపాలు వేరే, అలాగే నిర్గుణుల కార్యకలాపాలు వేరే. కనుక ఎవరి గుణాలకు సంబంధించిన కార్యకలాపాలను వారితో చెయ్యనివ్వాలి. ఇతరుల కార్యకలాపాలకు ఎప్పుడూ అడ్డుపడరాదు. ఎవరు ఏది చేస్తున్నా, ఎవరు ఏది చేయదలుచుకున్నా యథా ఇచ్చసి తథా కురు, యథా ఇచ్చసి తథా కురు అనాలి. అంటే నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యు అని అర్థం. అయితే అడిగినప్పుడు మాత్రం ఇలా చేస్తే అలా అవుతుంది, అలా చేస్తే ఇలా అవుతుంది అని ఖచ్చితంగా చెప్పాలి. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు కదా.